Peddireddy గారు ఈనాడుకి షాక్ ఇచ్చారు. ఈనాడుకి పెద్దిరెడ్డి షాక్ ఇవ్వడం ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మరి ఈనాడుకి పెద్దిరెడ్డి ఎలా షాక్ ఇస్తారు అనే సందేహాలు చాలామందికి వ్యక్తం కావచ్చు. దీని మీద కొన్ని అంశాలు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ సొమ్ము ఒకరిదైతే సోకు ఇంకొకరిది అన్నట్లుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిచ్యువేషన్. కూటమి అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా నేటికి కూడా కొన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల పెత్తనమే కొనసాగుతుంది. మనం పెద్దిరెడ్డి గారిని ఒక ఎగ్జాంపుల్గా చూసినట్లయితే పుంగనూరు నియోజకవర్గంలో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఆయన ప్రాబల్యం కొనసాగుతోంది. అటు స్థానిక అధికారులను కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారేమో అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల వ్యవధిలోనే ఆ జిల్లాలో ప్రభుత్వ కార్యాలయానికి నిప్పంటుకుంది. అక్కడ ఉన్న దస్త్రాలన్నీ తగలడిపోయాయి. ఆ దస్త్రాలన్నీ ఎందుకు కాలిపోయాయి అంటే పెద్దిరెడ్డి గారు తన గత ప్రభుత్వ హయాంలో చేసిన అక్రమాలు, దారుణాలు, అన్యాయాలు బయటకు వస్తాయి కాబట్టి ఆయన ఆ దస్త్రాలన్నీ తగలబెట్టించారని ఈ కూటమికి సంబంధించిన పెద్దలే సెలవిచ్చారు. ఆ తర్వాత పెద్దిరెడ్డిని ఏమైనా ఎస్టాబ్లిష్ చేశారా, ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే ఆయన్ని చాలా సున్నితంగా ట్రీట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అక్కడ ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. నిన్న కాక మొన్న పెద్దిరెడ్డి సవాల్ కూడా విసిరారు కూటమికి, మీరు నన్ను ఏమీ పీకలేరు అని. ఆ తర్వాత కూడా కూటమి ప్రభుత్వం ఆయన మీద కఠినంగా వ్యవహరించే దిశగా అడుగులైతే వేసే సాహసం చేయట్లేదు. వీటన్నిటికీ రీజన్స్ ఏంటనే అంశాన్ని పక్కన పెడితే కొద్ది రోజుల క్రితం ఈనాడు వార్తను ప్రచురించింది. పెద్దిరెడ్డి గారు అటవీ భూముల్ని ఆక్రమించారు, అక్కడ విలాసవంతమైన ఫామ్ హౌస్ కట్టుకున్నారు, అందులో చక్కగా పెద్దిరెడ్డి ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఆ వార్త యొక్క సారాంశం. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. సరే, ఆ జిల్లా యంత్రాంగం ఈ విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోయింది, ఇన్నాళ్ళు ఎందుకు కళ్ళు మూసుకుంది, ఇన్నాళ్ళు ఎందుకు మొద్దు నిద్రలో జిల్లా అధికారులు ఉన్నారు అనే విషయాన్ని ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించిందా అంటే లేదనే చెప్పాలి. ఈనాడులో ఆ వార్త వచ్చిన తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి సంబంధించిన వాళ్ళు నిన్న అక్కడ విచారణకు వెళ్ళారు. విచారణకు క్షేత్రస్థాయిలో వెళ్ళారన్న సమాచారం తెలుసుకుని ఈనాడుకు చెందిన విలేకరి అక్కడ వార్త కవరేజ్ చేయడానికి వెళ్ళారు. సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఈనాడు విలేకరిని అధికారులు అడ్డుకున్నారు. మీరు మాతో రావడానికి వీల్లేదన్నారు. సర్లే, వాళ్ళు రావడానికి వీల్లేదన్నారు కాబట్టి వాళ్ళు వెళ్తున్నటువంటి కార్లు అయినా కనీసం ఒక ఫోటో తీద్దామని ఆ రిపోర్టర్ సాహసం చేయడంతో ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్, జిల్లా ఎస్పీకి చాలా ఆగ్రహం వచ్చింది. వారిద్దరూ బయటకు వచ్చి ఈనాడు విలేకరి మీద జులుం ప్రదర్శించారు. అక్కడితో ఆగారా అంటే లేదు, వారు ఏకంగా ఆయన ఫోన్ కూడా లాక్కున్నారన్నమాట. నువ్వు హెల్మెట్ పెట్టుకోలేదు కాబట్టి నీ మీద కేసు ఫైల్ చేస్తామంటూ బెదిరింపులకు కూడా దిగారు. ఇక చేసేది లేక అక్కడి నుంచి వెనుదిరిగాడు ఈనాడు విలేకరి. ఇక చివరికి రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఒక అధికారితో తన సెల్ ఫోన్ను పంపించారు. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ కూటమి ప్రభుత్వంలో అయితే ఎవరు ఊహించి ఉండరు. ఖచ్చితంగా వైసీపీ ఈ రకమైన దౌర్జన్యాలు చేయించేది. కానీ ఇవాళకి ఆ సంప్రదాయాన్ని అధికారులు కొనసాగిస్తున్నారా లేక కూటమి ప్రభుత్వం అధికారులను అదుపు చేయలేకపోతుందా అనే సందేహాలు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇవాళకి పెద్దిరెడ్డిని కవర్ చేయడానికి, పెద్దిరెడ్డిని ప్రొటెక్ట్ చేయడానికి, పెద్దిరెడ్డికి శిక్షలు పడకుండా చూడడానికి, ఆయన కోసం ఆయన బలంగా బలంగా పనిచేయడానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారనే విషయం అయితే ఇవాళ ఈనాడుకి పెద్దిరెడ్డి ఇచ్చిన ఈ షాక్ ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మరి కూటమి ప్రభుత్వం ఈ తరహా అంశాల మీద దృష్టి సారిస్తుందా, ఈ రకమైన వ్యవహారాల మీద చర్యలు తీసుకుంటుందా లేక మౌనమే సమాధానంగా మిన్నకుండిపోతుందా? వేచి చూడాలి. Thank you.